నమస్తే అండి, నా పేరు మౌనిక. నేను ఒక స్టూడెంట్ని, డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాను. కడప నుంచి వచ్చాను ఇక్కడికి. దీని గురించి మాకు తెలిసినప్పుడు రెండవ తరగతి నుంచి రెండవ తరగతి పిల్లలు 10వ తరగతి బుక్స్ చదువుతున్నారంటే ఎలా చెప్తున్నారు వీళ్ళు ఇక్కడ ఏంటి అని చెప్పేసి అనుకున్నాను. దీన్ని చూసినప్పుడు అంటే నేను టీచింగ్ లైఫ్లోకి ఎంటర్ అవ్వబోతున్నాను. ఇది నేర్చుకోవడం వల్ల నా లైఫ్లో నేను వెళ్ళడమే మంచిగా పేరు తెచ్చుకుంటాను ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చాక వీళ్ళు చెప్పే విధానము నాకు బాగా నచ్చింది. నేను కూడా చాలా బాగా నేర్చుకున్నాను. ఇక్కడ కూడా పిల్లలతో నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఎక్స్పీరియన్స్ చేశాక నేను నేర్చుకున్నాక నాకేమనిపిస్తుందంటే, నేను టీచింగ్ లైఫ్లోకి ఎంటర్ అయ్యాక ఎలాంటి పిల్లాడైనా సరే నేను వాళ్ళని గెట్ ఆన్ చేయగలను అన్న నమ్మకం నాకు వచ్చింది. నేను టీచింగ్ ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు ఎలాంటి పిల్లాడైనా సరే, ఎంత డల్ అయిన పిల్లాడైనా సరే, ఫస్ట్ స్టార్టింగ్ అయిన పిల్లాడైనా సరే నేను వాళ్ళని మంచిగా తీర్చిదిద్దగలను అని చెప్పేసి అనిపిస్తుంది నాకు. ఇది నేర్చుకోవడం వల్ల నా టీచింగ్ ఫీల్డ్లోకి నేను ఎంటర్ అయ్యేటప్పుడు నమ్మకంగా నేను టీచింగ్ చేయగలను అన్న ధైర్యంతో వెళ్ళగలను అని అనిపిస్తుంది నాకు. దీన్ని నేర్చుకోవడం వల్ల నేను ఫ్రీ సర్వీస్ కూడా అందించవచ్చు అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఎంతోమంది నా ఇంటి దగ్గర చాలామంది పిల్లలు అక్క ఇది చెప్పక్క అని చెప్పేసి చాలామంది వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే వాళ్ళు చెప్పేప్పుడు రాయమన్నప్పుడు చేయమన్నప్పుడు తప్పులు చెప్తూ తప్పులు రాస్తూ ఉన్నప్పుడు వాళ్ళు తిట్టేదాన్ని. ఈ క్లాస్కి వచ్చి కూడా మీరు చెప్పలేకున్నారు రాయలేకున్నారు అని చెప్పేసి అరిచేదాన్ని. నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే వాళ్ళకి ఈ మెథడ్ చెప్పి వాళ్ళకి ఈజీగా చేయగలను అని అనిపిస్తుంది. అలా చేయడం వల్ల నా ఏరియా, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ తెచ్చి చూపిస్తాను అని నమ్మకం నాకు వచ్చింది. ఇలానే ఇదే నమ్మకంతో నేను టీచింగ్ ఫీల్డ్ ధైర్యంగా వెళ్ళగలను నమ్మకం నాకు భాస్కర్ రాజు సార్ అందించారు. భాస్కర్ రాజు సార్కి ఎప్పుడు రుణపడి ఉంటాను. ఇక్కడికి ఎవరైనా సరే, ఒక పేరెంట్స్ అయినా సరే, ఒక స్టూడెంట్ అయినా సరే, ఒక ఎంప్లాయ్ అయినా సరే, ఎవరైనా వచ్చి నిర్భయంగా వచ్చి నేర్చుకోవచ్చు. మీరు ఫుల్ కాన్ఫిడెన్స్తో రావచ్చు అని చెప్పగలను. ఎందుకంటే నేను ఒక స్టూడెంట్ అయ్యి ధైర్యంగా వెళ్ళగలుగుతున్నాను ఎంత నమ్మకంగా చెప్తున్నా అంటే, మామూలుగా అయితే నా subject maths, SGT student maths అయినా కూడా తెలుగు చెప్పగలుగుతాను అని నమ్మకం నాకు వచ్చింది. దీనికి కారణం ఏమంటే ఈ 4 స్టెప్ మెథడ్. మీరు ఇక్కడికి వచ్చి బాగా నేర్చుకోవచ్చు అని అనిపిస్తుంది నాకు ఖచ్చితంగా. అది మీరు అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎట్లాంటి వాళ్ళైనా వచ్చి నేర్చుకోవచ్చు. ఎంత నాకు అసలు చదువు రాదన్న వాళ్ళు కూడా వచ్చి నేర్చుకొని మీ పిల్లలకైనా చెప్పచ్చు, స్టూడెంట్స్కైనా చెప్పచ్చు, రేపు ఫ్యూచర్లో మీరు ఎక్కడైనా చెప్పచ్చు అని అనిపిస్తుంది. భాస్కర్ రాజు గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.